నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఇందిరా పార్క్ వద్ద అక్టోబర్ ఇరవై నాలుగున మహాధర్నా. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని బీసీ రిజర్వేషన్ల సాధన సమితి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ జస్టిస్ ఈశ్వరయ్య, టి చిరంజీవులు, డాక్టర్ విశారదన్ మహారాజ్ నాయకత్వంలో వనపర్తి జిల్లా B C S C S T rights and రాజ్యాధికార సాధన జేఏసీ జిల్లా కన్వీనర్ చిలుక బాలరాజు సాగర్ అధ్యక్షతన సంస్థ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడుతూ గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశంలో మెజార్టీలైన బీసీలు అన్ని రంగాల్లోనూ అణిచివేతకు గురవుతున్నారు. ముఖ్యంగా రాజకీయ, ఆర్థిక, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎక్కడా కూడా వారి జనాభా నిష్పత్తికి సరిపడా ప్రాతినిధ్యం లేదు. ముఖ్యంగా రాజకీయంగా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు లేవు. అందువల్ల చట్టసభల్లో వారి ఉనికి నామమాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో నూట ముప్పై కులాల బీసీ సమూహం పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి కేంద్రంలో రిజర్వేషన్ల అమలు అవ్వగా రాష్ట్రంలో మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఉంటే అమలు కావడం లక్షలాది మంది అవకాశాలు కోల్పోయారు. మా వాటా అధికారం మాకు కావాలని నినాదంతో మేలుకొని న్యాయబద్ధమైన హక్కుల కోసం యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సామాజిక తెలంగాణ మా ధ్యేయంగా ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అని గుర్తు చేస్తూ ఆ యొక్క ధర్నాను విజయవంతం చేయాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జేఏసీ జిల్లా కో కన్వీనర్ రామన్ గౌడ్, నాయకులు బంకల ఎల్లయ్య, డేవిడ్ రాజ్, దయానంద్ ముదిరాజ్, అశోక్, దస్తగిరి వాల్మీకి, మహమ్మద్ బాషా, కావలి కురుమన్న, గంధం రవి తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Panagal Pandal reporter K P Reddy.
నమస్కారం. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అనగా శుక్రవారం రోజు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ దగ్గర బీసీ ఎస్సీ ఎస్టీ రాష్ట్ర కమిటీ మరియు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించతలపెట్టిన ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, టి చిరంజీవులు సార్ గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించతలపెట్టిన ఈ ధర్నాకు వనపర్తి జిల్లా నుంచి వందలాదిగా వేలాదిగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు తరలివచ్చి ఇటువంటి మహాధర్నాను జయప్రదం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం. జై భీమ్, జై పూలే, జై బీసీఎస్ఎస్టీ. తెలంగాణ రాష్ట్రంలో అరవై శాతం పైగా ఉన్న నా యొక్క బీసీ సమాజానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు భారతదేశ కేంద్ర ప్రభుత్వం రెండు ద్వంద్వ వైఖరితో ఈ యొక్క బీసీ సమాజాన్ని పచ్చి మోసం చేస్తున్నాయి. కావున ఈ యొక్క మోసాన్ని యావత్ బీసీ సమాజం, ఎస్సీ సమాజం ఇద్దరం కలిసి మిగతా కులాలను కూడా, ఎస్టీలను మరియు మైనార్టీ సోదరులను కూడా అందరినీ కలుపుకొని మనం ఏదైతే తలపెట్టినామో రేపటి ఇరవై నాలుగు తారీఖు నాడు సభను విజయవంతం చేసే బాధ్యత ప్రతి ఒక్క B C, S C, S T and minority సోదరులపై ఉంది అని గుర్తు చేస్తూ, మరి డాక్టర్ విశారదను మరియు టి చిరంజీవులు సార్ మరియు జస్టిస్ ఈశ్వరయ్య సార్ ఆదేశాల మేరకు మనమంతా కూడా ఈ యొక్క ఇందిరా పార్క్ ధర్నాను విజయవంతం చేసే పనిలో మనమంతా కంకణబద్ధులమై ఉండి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ ఈ సందర్భంగా కోరుతూ, మరి ఇక్కడికి విచ్చేసిన మీడియా మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ఉద్యమ జై భీమ్ తెలియజేస్తూ నమస్కారం. జై బీసీ, జై పూలే, జై నైంటీ పర్సెంట్ బీసీ.